స్విగ్గీలో అయితే రీజాయినింగ్ వచ్చింది, అందుకని ఈరోజు డ్యూటీకి అయితే వచ్చిన. ఈ స్విగ్గీలో వర్క్ చేయాలంటే ముందు మనం షిఫ్ట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఎలా అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. నేనైతే eleven to seven to eleven వరకు అయితే బుక్ చేసుకున్నా. ఇందులో బుక్ చేసుకున్నప్పుడు ఆన్లైన్ అయితే అప్పుడే మనకు ఆర్డర్స్ అనేటివి వస్తాయి. ప్లస్ మన జోన్లో ఉండాలి. నేనైతే జోన్కి వెళ్ళి ఆన్ అయితే చేసిన. ఫస్ట్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. First order
Five minutes later.
First order అయితే వచ్చేసింది నైంటీ ఫైవ్ రూపీస్. అమౌంట్ అయితే ముందే చూపిస్తే మనకు మ్యాప్స్ త్రూ అయితే పికప్ లొకేషన్కి వెళ్ళిపోదాం. ట్వెల్వ్ మినిట్స్ అయితే చూపిస్తుంది. ఫైనల్గా నేనైతే లొకేషన్కి వచ్చిన. ఇక్కడైతే మనం ఐస్ క్రీమ్ అయితే పికప్ చేసుకోవాలి. ఇదే ఐస్ క్రీమ్ ముందు పెట్టుకొని వెళ్ళిపోదాం. పికప్ అయితే చేసుకున్నా. మన సెల్ఫీ అడుగుతుంది, ఎందుకంటే రీజాయినింగ్ కాబట్టి మనమే డ్యూటీ చేస్తున్నామా లేదా వేరే ఎవరైనా వచ్చి చేస్తున్నారా అని వెరిఫికేషన్ కోసం. తర్వాత మనం నావిగేషన్ త్రూ కస్టమర్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడికి వచ్చినాక రీచ్ the customer అని ట్యాప్ చేయాలి. డెలివరీ అని ఉంటుంది, మీరు బై మిస్టేక్లో దాన్ని ఒత్తకండి. చూడండి ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. నార్మల్గా అపార్ట్మెంట్ పేరు, డోర్ నెంబర్ అన్నీ ఉంటాయి. నార్ డెలివరీ చేసేయచ్చు. బట్ కొన్ని అపార్ట్మెంట్లలో ఏంటంటే మనం పర్మిషన్ అయితే కావాలి. పర్మిషన్ కోసం నేను కస్టమర్కి అయితే కాల్ చేసి పర్మిషన్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళి డెలివరీ చేసేస్తా. ఈ నాకు వచ్చిన ఆఫర్ ఏంది అనేది అయితే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నా చూడండి. ఏ టైంలో ఏ ఆర్డర్కి ఎంత ఎంత ఇస్తున్నాడు అని అయితే. ఈ ఐస్ క్రీమ్ని అయితే నేను లిఫ్ట్ త్రూ ట్వెల్త్ ఫ్లోర్కి అయితే డెలివరీ చేసేద్దాం. కస్టమర్ ఏమన్నాడంటే డోర్ ముందర పెట్టి వెళ్ళిపోబోయా అన్నాడు. ఓకే అని చెప్పి నేను కూడా డోర్ దగ్గర పెట్టేసి ఎండ్ అయితే చేసేస్తా. ఆ తర్వాత ఎండ్ చేసేద్దాం. కంప్లీట్ చేయాలి. నార్మల్గా డెలివరీ అనేది కంప్లీట్ చేసేస్తే అమౌంట్ అయితే ఇక్కడ చూపిస్తుంది నైంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. నెక్స్ట్ ఆర్డర్ వచ్చి మళ్ళీ పడింది. ఇప్పుడు సెవెన్ తర్వాత కాబట్టి మనకు వన్ వన్ ఫైవ్ ఇస్తుండు. ఇక్కడైతే బిర్యానీ పికప్ చేసుకొని డెలివరీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇది క్యాష్ ఆన్ డెలివరీ వచ్చింది, మీకు చూపిస్తుంది ముందే పికప్ చేసుకునేటప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ ఆన్లైన్ అని చెప్పని అయితే. ఇక్కడైతే మనం క్యాష్ ఆన్ డెలివరీ. ఈ ట్రిప్కి అయితే నాకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం వేస్ట్ అయింది. ఎందుకనంటే కస్టమర్ అయితే నాకు ఫైండ్ అవుట్ అయితే అవ్వలేదు, అందుకనే. తర్వాత కస్టమర్ దగ్గర అయితే అమౌంట్ తీసుకున్నా, ఇందులో అయితే ఎంట్రీ చేసేయాలి. ఆ తర్వాత మనం యాప్లో కట్టాల్సి ఉంటుంది, లేకుంటే మన అమౌంట్ అనేది మన పే అవుట్ ఏదన్నా అందులో లెస్ అయ్యి అయితే మనకు వస్తుంది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ అయితే వచ్చినాయి. మీకు ప్రతిదీ ఇక్కడ వేస్తున్నా చూడండి. ప్రతి ఆర్డర్కు వన్ వన్ ఫైవ్ ఇచ్చిండు. అలాగా మనం ఒక టెన్ ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసినాం. ఫస్ట్ ఆర్డర్కి వచ్చేసి మనకు నైంటీ ఫైవ్, ఎందుకంటే అది సిక్స్ అంటే సెవెన్కి ముందు తీసుకున్నాం అని చెప్పి సెవెన్ తర్వాత ప్రతి ఆర్డర్కి అయితే వన్ వన్ ఫైవ్ ఇచ్చిండు. టోటల్ అమౌంట్ థౌజండ్ ఎయిట్ అయింది. టెన్ ఆర్డర్స్కి వన్ వన్ ఫైవ్ అంటే ఎంత కావాలి భయ్యా, ఎక్కువ కదా అంటే అందులో రిజెక్షన్ ఫీజు అని నాకు ఫిఫ్టీ రూపీస్ అయితే మైనస్ పడింది. రెండు ఆర్డర్లు అయితే నేను రిజెక్ట్ చేసిన, because నాది జోన్ అవతల.